పునర్నవ కదా,
ఆ,
పునర్నవ చాలా మంచిది. అన్నీ చాలా చాలా వేటి వేటికి చెప్పు.
అన్నీ
కిడ్నీలు లివర్లకి
అన్నీ నూతన పరుస్తుంది, అందుకే ఆ పేరు వచ్చింది.
పునర్నవ అని.
పునర్నవ, పునర్నిర్మిస్తుంది.
రీబర్త్ లాగా. ఇప్పుడు దాంట్లో ఏం నాటుతున్నాం?
లెట్యూస్ తర్వాత చూపిద్దాం, పెద్దగా అవుతుంది
లెట్యూస్. అవునవును.
గుబురుగా.
ఏదో మరి మొత్తానికి బాగుంది అసలు ఈ కలరు. మంచి కలర్, పింక్, కనకాంబరం కలర్, బ్లూ కలర్ చూడండి వెరైటీ. ఈ కలర్ మీ ఇంట్లో ఉందా? ఎవరి దగ్గర ఉందో కామెంట్ చేయండి. ఈ కనకాంబరాలు విత్తనాలు కూడా ఉన్నాయి. బెంగళూరులో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, విత్తనాలు పంపుతాము. కాకరకాయ, బుడ్డ కాకరకాయలు ఇవి అట్లానే ఫ్రై చేసేసి తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కూడా తినొచ్చు, కాకపోతే కొంచెం పుల్లగా ఉంటాయి ఈ కలర్లోవి. బ్లాక్ అయితే మాత్రం మంచి స్వీట్ అన్నమాట. ఈరోజు మా పెద్దక్క వాళ్ళ గార్డెన్లో కొన్ని చెట్లు చూద్దామా. బాగుంది కదా ఇది కూడా, మీరు చూస్తున్న ఈ చెట్టు కూడా యాక్చువల్లీ సీతాఫలం చెట్టు. వాసన చూద్దాం, అదే స్మెల్ వస్తుంది యాక్చువల్లీ, చూద్దాం. వావ్, మంచి వాసన బా బాబా బాబా బా. మామిడి చెట్టు అండి, సీతాఫలం కాదు. అసలు మామిడి ఆకు వాసన అసలు నేను సీతాఫలం అనుకున్నా కానీ మామిడి చెట్టు సూపర్గా ఉంది బా స్మెల్ అయితే. ఇవిగో ఇవిగో ఇవి ఇవిగో ఏంటి అనుకుంటున్నారా? ఎస్, కాకరకాయ, బుడ్డ కాకరకాయలు ఇవి అట్లానే ఫ్రై చేసేసి తింటే సూపర్గా ఉంటుంది. వస్తుంది చెట్టు అయితే, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, ఎక్కువైతే రాలే. పిందెలు వస్తూ రాలిపోతుంది చూడండి. పిందె, ఈ పిందె ఇంత చిన్న పిందెలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి. పువ్వు అదిగోండి పువ్వు. అందువల్ల ఈ ఎండలకి మెయిన్ బెంగళూరులో చాలా చాలా ఎండలు ఈ ఈ ఇయర్ మెయిన్.
పచ్చి టమోటాలు, పచ్చి టమోటా ఇంకా పండలేదు. పచ్చి టమోటాలు. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది చూసారా? ఇక్కడ ఒక కాకరకాయ మీకు చూపించాను కదా, ఇది ఇది ఇదనమాట. ఈడొక కాకరకాయ అండ్ ఇక్కడ ఒక కాకరకాయ కొంచెం బాగా వచ్చినాయి. మిగతా అన్ని పచ్చి టమోటాలు, చిన్న చిన్న టమోటాలు, బేబీ టమోటాస్. ఇవి చూపించాను కదా మొన్న, ఫుల్ వచ్చేసినాయి, చాలా అయితే కోసాము. ఇవి కూడా కొంచెం బ్లాక్గా అయితే మాత్రం కోసుకొని తినచ్చు. ఇప్పుడు కూడా తినచ్చు, ఇప్పుడు కూడా తినచ్చు, కాకపోతే కొంచెం పుల్లగా ఉంటాయి ఈ కలర్లోవి. బ్లాక్ అయితే మాత్రం మంచి స్వీట్ అన్నమాట. మీరు చూడండి, ఇవన్నీ కూడా అవే చెట్టు నిండా వచ్చినాయి కదా. టెర్రస్ గార్డెన్లో
విజయ్ సంగతి అడుగుతుంది విజయ్. హలో, బాగున్నా. ఏం ఏడా చెప్పు. ఆ, చెప్పాను. ఆ, ఈరోజు కూడా చెప్పింది సులోచన. అదే నేను అన్ని లిస్ట్ చూసి అది ఏ కోర్స్ అని డిసైడ్ చేసుకోవడానికి.
మస్తు అయితే మొక్క తోటకూర కోసింది.
ఆ, అదే అదే అని అన్నాడు వాడు.
ఇంకా ఇది ఇవన్నీ కలిపి పప్పులో వేసుకోవడానికి బాగుంటుంది.
ఆ, చెప్తా ఈ వారంలో.
మిద్దె మీద పండిన ఆకుకూరతో పప్పు చేసుకుంటాం ఈరోజు.
అవన్నీ ఇంకా డిసైడ్ కాలేదు.
జామకాయలు, జామకాయలు చూడండి, బుడబుడ జామ.
ఆ, అది
ఈ పూలను ఏమంటారు అక్క? ఈ పూలని
అవే ఏదో బాగా
ఇదే రాత్రిపూట మాత్రమే విచ్చుకుంటుంది కదా, కాదా?
ఆహాహా. అవి బెత్లెహేం అవి
ఆహా, ఇదేదో మరి మొత్తానికి బాగుంది అసలు ఈ కలరు.
నెట్లో చూసి నెట్లో చూసి
మంచి కలర్, పింక్, కనకాంబరం కలర్.
లావెండరీ కలర్.
సూపర్గా ఉంది. టిక్ టిక్ బంతి, వావ్, ఈ కలర్ అయితే సూపర్గా ఉంది, అద్భుతం, అదిరిపోయింది.
టిక్ టిక్ బంతి. అండ్ ఇది వచ్చేసి ఈ కనకాంబరము బ్లూ కలర్ చూడండి, వెరైటీ. ఈ కలర్ మీ ఇంట్లో ఉందా? ఎవరి దగ్గర ఉందో కామెంట్ చేయండి. ఈ కనకాంబరాలు విత్తనాలు కూడా ఉన్నాయి. బెంగళూరులో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, విత్తనాలు పంపుతాము. సూపర్గా ఉన్నాయి. అండ్ ఇంకా క్లియర్గా ఇంకొక చోట ఉంది చెట్టు, మళ్ళీ చూపిస్తాను. అచ్చా, ఇది చిన్న చెట్టే, ఇది చిన్న చెట్టే, అది పెద్దది అనుకో, అదే పెద్దది. ఈ కలర్ వెరైటీ కనకాంబరం
ఆ.
మంచి కలర్ కదా. అంజీరా కూడా చాలా వచ్చినాయి, కాకపోతే పండలేదు. చూడండి ఫుల్ వచ్చినాయి, బాగా లావుగా కూడా ఉన్నాయి కదా. ఇక్కడ ఈ చెట్టు చిన్న చెట్టుకి చాలాసార్లు కోసారు. అండ్ ఇవి ఎక్కువ ఎక్కువ కూడా వస్తుంటాయి. చాలా బాగా వచ్చినాయి అంజీరాలు.
తొట్లు వేరు.
ఇది ఇదేం చెట్టు?
ఇది ఇక్కడ బాగుంది, కొంచెం బాగా కనిపిస్తుంది.
ఇది కూడా బాగుంది కదా.
చిన్న చిన్నది, ఇక్కడ పెద్ద ఆకులు.
పునర్నవ. ఆహా, పునర్నవ కదా, పునర్నవ చాలా మంచిది. అన్నీ చాలా చాలా వేటి వేటికి చెప్పు.
అన్నీ
కిడ్నీలు లివర్లకి
అన్నీ నూతన పరుస్తుంది, అందుకే ఆ పేరు వచ్చింది.
పునర్నవ అని.
పునర్నవ, పునర్నిర్మిస్తుంది.
రీబర్త్ లాగా ఇది బాగా వచ్చింది కదా దీంట్లో.
చాలా తొట్లలో ఉంది.
ఆహా,
ఇది గొడ్డుబాయిలాకు అంటారు.
గొడ్డుబాయలాక.
గొడ్డుబాయిలాకని చేలల్లో ఉంటుంది.
ఆహా
అమ్మవాళ్ళు చిన్నప్పుడు, మనం చిన్నప్పుడు అట్లా పోయినప్పుడు తెచ్చి పప్పులో బాగా టేస్ట్ అనమాట.
ఆహా, పప్పు చేస్తారు.
పప్పులో ఇది కూడా పప్పులు వేసుకోవచ్చు, ఇది కూడా పప్పులు వేసుకోవచ్చు, ఇది కూడా
ఇవి అమ్ముతారు కదా. ఇదే కషాయం కాకుండా పప్పులో కూడా.
పప్పులో కూడా అమ్ముతారు, మన ఊర్లో అమ్ముతారు కట్టలు కట్టి.
ఆహా, పునర్నవది. ఇది కూడా, ఇది అమ్ముతారులే, ఇది చూసాను.
ఇది అమ్ముతారు, ఇది కూడా చూసాను నేను.
అవునవును, ఆరోగ్యానికి మంచిది చాలా చాలా. ఈ తెల్ల వంకాయల చెట్లు కదా ఎన్ని వేసావు?
ఎక్కువ.
ప్రస్తుతానికి తెల్ల వంకాయలు అయితే వస్తాయి త్వరలోనే. ఇక్కడ ఒక రెండు చెట్లు ఉన్నాయి తెల్ల వంకాయలు, అదొకటి, మూడు చెట్లు ఉన్నట్టు. చూద్దాం ఎన్ని వంకాయలు వస్తాయి తెల్ల వంకాయలు.
అది టమోటా, చిన్న టమోటాలు. కరివేపాకు సీడ్. మునక్కాయ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కొంచెం సన్నగా ఉంది. ఇవి రెండు కూడా, ఇదైతే వంకర పోయింది. ఇవి రెండు కూడా ఉన్నాయి కానీ సన్నగా, ఇది మాత్రం బాగా వచ్చింది. ఎస్, ఇది లాగుంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది మునగ చెట్టుకి కాయలు దాదాపు ఒక ఐదు ఆరు వచ్చినాయి. ఇది కూడా బాగానే ఉంది. ఫోర్ ఫైవ్ వచ్చినాయి బాగానే. యాక్చువల్ ఆ రోజు మనం చూపించలేదు ఆలు చెట్టుని. ఇది ఇది
ఉమ్, ఆ, ఇది ఆలు.
ఇవి ఎండిపోయినాక చెట్టు అప్పుడు కింద లాగాలన్నమాట.
ఎల్లో అయిపోయినాక కోయొచ్చు.
ఎల్లో అయిపోయినాక ఆకులు ఈ ఆలు చెట్టుది పచ్చగా ఉందంటే ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే వస్తుంది ఇంకా ఆలు అని. ఈ వంకాయల చెట్లు అయితే ఫుల్ అయిపోయినట్టే. చాలా కోసాము చాలాసార్లు మన వీడియోలో కూడా. ఇవన్నీ ఎండిపోయినాయి చూడండి, చిన్న చిన్నవి వచ్చి ఇక్కడంతా ఉన్నాయి ఎండిపోయినాయి. ఇవి ఇవిగో ఇవన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇంకా సీజన్ అయిపోయింది ఇది. అందుకని వైట్ వంకాయలు వేరే వేస్తున్నట్టు అవి వస్తాయి ఇప్పుడు. ఆలు కూడా వస్తుంది. ఇది కూడా వైట్ది వంకాయ, ఈ చెట్టు కూడా
ఇది
ఆకులే.
ఉమ్, పెట్టాను.
కొంచెం మట్టి మిక్స్ చేస్తే
ఉమ్, పెట్టాను కొబ్బరి రాయి చంద్రాలకి ఎరువు.
ఎరువు అదే.
ఇప్పుడు దాంట్లో ఏం నాటుతున్నాం?
లెట్యూస్ తర్వాత చూపిద్దాం, పెద్దగా అవుతుంది బాగా గుబురుగా.
లెట్యూస్. అవునవును.
కొంచెం మట్టి వేద్దాం, మట్టి వేస్తే బాగా వస్తుంది.
మట్టి వేస్తే కొంచెం వాటర్ వేసేస్తే అయిపోతుంది. ఆకులు తర్వాత మట్టి దెబ్బకు వచ్చేస్తుంది, మంచి బలమైనది అనమాట.
అప్పుడప్పుడు పాస్టమ్మ కూడా ఇవ్వచ్చు. పాస్టమ్మ గారు అడుగు తింటారు,
ఇదా? అవునా?
వాడతారంట. అదో తీసుకుపోయి ఇదేంది ఇదేంది లెట్యూస్ అండి, ఎవరు తినడం లేదు, కావాలంటే తీసుకో.
సలాడ్లోకి మెయిన్. అవునవును.
బిందు తీసుకుపోతే ఎప్పుడన్నా బిందు
అవునవును. ఉన్నాయా నీళ్ళు బకెట్లో?
ఆడబెట్టు దాన్ని.
ఏ మాకు బొడ్డు బాయలాగా.
బొడ్డుబాయిలా కింద
అవును, ఇంతాక కోసింది చూపించాం.
చాలా మందికి తెలియదు కదా, చాలా మందికి తెలియదు.
తెలియదు. అవును. బాగా వచ్చింది చిన్న తోటలోనే చూడండి. ఫుల్గా పప్పు చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది, హెల్తీకి హెల్తీ, సూపర్గా వచ్చింది చిన్న తోటలోనే. బొడ్డు బాయిల్ ఆకు అంటారు వీటిని. ఇటు పునర్నవ.
వైట్ పునర్నవలో వైట్ అనమాట కలరు.
ఆహా.
ఇది బంగారం లాగా గోల్డ్ లాగంట. మనము కలర్ అక్కడ ఉంటుంది చూడు, గులాబీ చెట్లు పింక్ రెడ్ది, అది వచ్చి వెండిలాగా వెండిలాగా.
ఇది రెడ్ వెండిలాగా ఇది. ఇప్పుడు మనం ఇంత చూపించిందిలే కదా, అంటే వైట్ది ఇంకా మంచిది అనమాట, గోల్డ్ లాగా.
పొన్నగంటి కూర. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆకుకూర గ్రీను అండ్ పింక్ రెడ్లే, ఈ రెండు రకాలు వస్తాయి కదకే.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొన్నగంటి కూర వచ్చేసి
ఏ విటమిన్ ఉంటుంది పుష్కలంగా.
ఏ విటమిన్ కళ్ళకి మంచిది చాలా చాలా.
ఉమ్.
ఈడ పల్లెల్లో పొలాల్లో గట్ల మీద వేసి ఫుల్గా అమ్ముతుంటారు.
ఉమ్.
కాకపోతే ఇది క్లీన్ చేయడం కొంచెం కష్టం అనుకొని చాలామంది తీసుకోరు, కానీ ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది అనమాట. ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ
అది కొంచెం వాకింగ్ పోయినప్పుడు అక్కడ గట్ల మీద అంత తెచ్చి పెట్టా, ఇంకా అన్ని తొట్లలో వచ్చేసింది అది.
గట్ల మీద ఉంటుంది. అవును, ఈ ఊరికనే వస్తుంది.
ఉమ్.
పైన టెర్రస్ గార్డెన్లో అన్ని తొట్లల్లో వచ్చింది.
ఉమ్.
ఇది ఏం లేదు, ఇది ఒక కట్ట మేము నాయుడుపేటలో ఉన్నప్పుడు పది రూపాయలకి ఇంత పెద్ద కట్ట ఇచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది క్లీన్ చేయను అబ్బా ఎవరు చేస్తారు అనేది కొనేదిలే.
ఉమ్. ఉమ్.
కానీ చాలా చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. వాడండి, ఫ్రై చేసుకోవచ్చు. మెయిన్ పప్పులో కంటే ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఆకుకూరలు, మిద్దె మీద ఆకుకూరలు ఎన్ని కోసేసాము మా పెద్ద వాళ్ళ మిద్దె మీద. ఎన్ని రకాల ఆకుకూరలు వచ్చినాయి, బ్రహ్మాండంగా పప్పులు వేసుకోవచ్చు. వన్ టూ మీకు
సపరేట్ చేస్తా.
ఇది ఒక ఆకు తోటకూర, రకరకాలు. అది నిన్న కోసింది కదక, నిన్న ఉదయం కోసాము, ఇవి ఇప్పుడు కోసుకొని వచ్చాము.
ఉమ్.
ఇవన్నీ క్లీన్ చేసుకొని పప్పులు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేనండి వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మా ఛానల్ super Sulochana vlogs. ఇంతకంటే ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా మీ ముందుకు రాబోతున్నాయి. అంతవరకు ఓకే, బాయ్ బాయ్.